బంటుమిల్లి మండలం నారాయణపురం గ్రామం నుంచి శబరిమల యాత్రకు అయ్యప్ప స్వాములను డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తారీఖు తీసుకెళ్లి క్షేమంగా తీసుకువచ్చిన ప్రజాసేవకుడు డ్రైవర్ డిపిఆర్కు గురుస్వామి సాలువాతో పూలతో సన్మానం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇరవై ఏడు సంవత్సరాల చరిత్రలో ఎన్నడూ ఎప్పుడూ లేని విధంగా టైం టు టైం దర్శనాలు అందించి ఒక టూర్ కూడా మిస్ అవ్వకుండా దేవుళ్ల దర్శనాలు అందించి వాళ్ల గమ్యానికి క్షేమంగా తీసుకువచ్చిన ప్రజాసేవకుడు డ్రైవర్ డిపిఆర్ను అభినందించారు. ఈ కార్యక్రమంలో వెంకట నాగేశ్వరరావు, గురుస్వామి మధు, గురుస్వామి భానుచందర్ స్వామి, లక్ష్మణస్వామి, రామారావు స్వామి, కుమార్ స్వామి, మదన్ నాగేంద్ర స్వామి, బసుమైన శ్రీరామ్, నలభై మంది అయ్యప్ప స్వాములు పాల్గొన్నారు. గురుస్వామి మాట్లాడుతూ ఇలాంటి మంచి మనసున్న మంచి డ్రైవర్ డిపిఆర్ను ఎన్నుకున్నందుకు Machilipatnam V S travels bus owner Avinash Kandra నాగేశ్వరరావుకు అభినందనలు తెలియజేశారు.
నా ఇరవై ఆరు సంవత్సరాల శబరిమల యాత్ర చరిత్రలో కానీ దగ్గర ఉన్నాడని కాదు, చాలా అద్భుతంగా బస్సు తోలి ఒక్క యాత్ర కూడా మిస్ కాకుండా, శబరిమల యాత్రలో అనేక యాత్రలు మిస్ అవుతూ ఉంటాయి, కానీ ఒక్క యాత్ర కూడా మిస్ కాకుండా బస్సుని అద్భుతంగా తోలి మాకందరికీ కూడా చక్కని దర్శన భాగ్యాన్ని కలిగించినటువంటి మా సోదరుడు డిపిఆర్ గారిని చిన్న చిరు సత్కారంతో సన్మానిస్తూ ఆయన చిరంజీవిగా నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో సుఖశాంతులతో జీవించాలని, పిల్లా పాప అందరూ కూడా మంచిగా ఆరోగ్య ఆరోగ్యంగా
మరి అక్కడైతే మనం తెలవాలి బండి. అక్కడైతే మనం తెలవదు స్వామి. ఆ, స్వామి, బండి ముందర కరుణ ప్రకాష్ దగ్గరికి వెళ్ళు. స్వామి, కరుణ ప్రకాష్ కరుణ ప్రకాష్ నువ్వు బండి మీద చెప్తావు కానీ
ఓనర్ రమేష్ గారు,
జీవనం సాగించాలని,
ఓనర్ రమేష్ గారి గురించి చెప్పండి. డ్రైవర్ని పెట్టాను నిన్న చెప్పారు కదా, ఇలాంటి డ్రైవర్ని ఎన్నుకున్నారు.
ఇలాంటి అద్భుతమైన బండి శబరిమల యాత్రలో పద్దెనిమిది రోజులు, పదిహేను రోజులు, పన్నెండు రోజులు, పది రోజులు యాత్రలు చేసిన రోజులు ఉన్నాయి మేము ఈ పాతిక సంవత్సరాల్లో. కానీ బండిని ఆరు రోజుల్లోనే మూడు సార్లు కడగటం కానీ, క్లీనర్ కంటే ఎక్కువ శుద్ధి చేయటం కానీ, తొడవటం కానీ, ఎవరికి ఎలాంటి సామాన్లు కూడా కన్ఫ్యూజ్ కాకుండా ఎక్కడ ఎక్కడ పెట్టి మా అందరికీ ఎంతో సహకరించాడు.
పూజలు చేసి పూజలు పూజలు బస్సులో పూజలు
బస్సులో బస్సులో పూజలు చేయటం కానివ్వండి, బస్సు డెకరేషన్ చేయటం కానివ్వండి, మళ్ళీ ఎలాంటి డ్రైవర్ని పెట్టుకునేందుకు ఆ ఓనరు ఎంతో అదృష్టవంతుడనేసి నేను భావిస్తున్నాను.
ఓనర్ రమేష్.
ఓనరు అవినాష్ గారిని చాలా అద్భుతంగా అభినందిస్తున్నాను.
అభినందిస్తాం.
మంచి డ్రైవరు, మంచి యాక్టివ్ పర్సను, బస్సుని సొంత బస్సులాగా వాడుకున్నాడు, సొంత బస్సులాగా చూసుకున్నాడు. భక్తులందరికీ కూడా చాలా సహకార సహకారాలు అందించాడు. అందరితో కలిసి మెలిసి నవ్వుతూ పేలుతూ ఏ కష్టం రానియకుండా అందరినీ కూడా సుఖ సుఖంగా సుఖ జీవనం సాగిస్తూ తీసుకొచ్చినందుకు మా సోదరుని అభినందిస్తున్నాను. Thank you.
ఏ శరణమయ్యప్ప.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ అదృష్టవంతులను ఆహ్వానిస్తోంది. ఆస్తిని డ్రాలో గెలుచుకున్న మీరు కాక మరింకెవరు అదృష్టవంతులు? నెల నెల తేలిగ్గా కట్టే స్కీమ్ లో చేరి మీ కుటుంబానికి మరియు మీ పిల్లల భవిష్యత్తుకు స్థిరాస్తిని అందజేయండి. లక్కీ డ్రాలో duplex, villas, apartments, independent house, open plots ను గెలుచుకుని అదృష్టవంతులవ్వండి. ముఖ్య గమనిక, ఇరవై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. విజయదశమి రోజున మొదటి స్కీమ్ ను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలతో అదే ఉత్సాహంతో మా రెండవ స్కీమ్ ను మీ ముందుకు తీసుకొస్తున్నందుకు సంతోషిస్తున్నాం. ఇరవై ఐదు మంది సభ్యుల్లో ఒకరికి యాభై ఐదు లక్షల రూపాయల ఖరీదు గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్, ఒక్కరికి ముప్పై ఆరు లక్షల విలువ గల విల్లా విత్ ఫర్నిచర్, ఒక్కరికి ముప్పై ఐదు లక్షల విలువ గల ఇండిపెండెంట్ హౌస్, నలుగురికి పన్నెండు వందల యాభై చదరపు అడుగులు గల టూ బిహెచ్కే అపార్ట్మెంట్ లో ఫ్లాట్, పద్దెనిమిది మంది సభ్యులకు ఇరవై లక్షల రూపాయల ఖరీదు గల ఓపెన్ ప్లాట్స్ గెలుచుకునే సదవకాశం. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల లక్కీ డ్రా తీయబడును. లక్కీ డ్రాలో బహుమతులు పొందిన వారు తర్వాత నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా డూప్లెక్స్ గాని, విల్లా గాని, టూ బిహెచ్కే అపార్ట్మెంట్ లో ఫ్లాట్ గాని, ఓపెన్ ప్లాట్స్ గాని వీటిలో ఏదో ఒక ప్రాపర్టీ గెలుపొందగలరు. కాల పరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే. విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. వివరములకు సంప్రదించండి nine five zero five two double eight seven eight six.